హలో వ్యూవర్స్, నేనండి మీ ప్రియా. ఇప్పుడు మన ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న నీకై వేచిన హృదయం ఆపేయాల్సి వస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ ఎక్స్పెక్టెడ్ రీచ్ లేకపోవడం వల్ల నేను ఆ స్టోరీ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ స్టోరీ మొదలు పెట్టాలా లేదా అన్నది మీరిచ్చే లైక్స్ని బట్టి ఉంటుంది. అతను ఇండియాలోనే ఫేమస్ బిగ్ షాట్. అతడు శత్రువుల గుండెల్లో సింహ స్వప్నం. అలాంటి అతడు మనసు దోచుకుంది ఆమె. కానీ అతడిని ఇంకొకరు కోరుకున్నారు. ముగ్గురు మధ్య సాగే ఈ మూడు స్తంభాలాటలో ఎవరికి ఎవరు చేరువవుతారో, ఎవరు దూరమై ఏమవుతారో తెలియాలంటే వినండి నిన్ను కోరి. ఈ స్టోరీ మీరు కోరుకునే family drama, love and romance and unexpected ట్విస్ట్లతో చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుందండి. ఈ స్టోరీపై మీ ఒపీనియన్ కామెంట్స్ అండ్ లైక్స్ రూపంలో తెలియజేస్తే వెంటనే నేను స్టోరీ స్టార్ట్ చేస్తాను. Thank you.
త్వరగా ఇంటికి చేరాలి అనుకున్నాడు మోహిత్. అయితే ఆ వర్షంలో తడిసిన దేహంతో అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ వల్ల పడుతున్న బ్రేక్స్కి వెనక నుండి టచ్ అవుతున్న శ్వేత శరీరం తనలో వేడిని రగిల్చింది. 3 ఇయర్స్గా ఒక అమ్మాయి టచ్ని ఫీల్ కాని మోహిత్ మనసులో ఏదో తెలియని ఫీలింగ్స్ మొదలవుతున్నప్పటికీ కంట్రోల్ చేసుకుంటూ నేను ఇలా ఆలోచించటం తప్పు అని తన మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉన్నాడు. ఇంకోవైపు పైనుండి పడుతున్న వర్షానికి చుట్టూ వీస్తున్న చల్లని గాలికి ఇంకాస్త మోహిత్కి దగ్గరగా కూర్చుంది శ్వేత. అయినప్పటికీ నిగ్రహించుకుంటూ చాలా త్వరగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే మోహిత్ వైఫ్ డోర్ ఓపెన్ చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసిన శ్వేతకి మోహిత్ పాకెట్ నుండి కీస్ తీసి డోర్ లాక్ ఓపెన్ చేయడం కొంచెం షాకింగ్గా అనిపించింది. అంటే తన వైఫ్ ఇక్కడ లేదా అని మనసులో అనుకుంటూనే ఇంట్లో అడుగుపెట్టింది. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే లగేజ్ బ్యాగ్ పక్కన పెడుతూ వెంటనే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అంతలో నేను తినడానికి ఏమైనా ప్రిపేర్ చేస్తాను అంటూ తన బెడ్రూమ్ వైపు చూపించాడు. అదేంటి ఇంట్లో ఎవ్వరూ లేరా అన్న మాట తన పెదవి వరకు వచ్చింది. కానీ శ్వేతకి అడగాలి అనిపించలేదు. అలా బెడ్రూమ్ లోపలికి నడుస్తోంది. అయితే తడిసిన తన బట్టల నుండి ఆమె శరీరం చాలా అందంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఆమె వైపు చూడకూడదు అని కంట్రోల్ చేసుకున్న మోహిత్ వెంటనే తన చూపు తిప్పుకున్నాడు. తనకి పెళ్ళయింది, ఎందుకు నేను ఇంకా తన గురించి కాలేజ్ టైంలో ఆలోచించినట్టే ఆలోచిస్తూ ఉన్నాను అని తన ఆలోచనల నుండి నేను ఎందుకు బయటపడలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూనే తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుందాము అన్నట్లు షర్ట్ బటన్స్ తీస్తూ ఏదో ఆలోచిస్తూ అలా శ్వేత వెళ్ళిన రూమ్లోకి వెళ్ళాడు. అయితే అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుందాము అన్నట్టు తన టాప్ తీసేసిన శ్వేత ఎదురుగా వచ్చిన మోహిత్ని చూసి ఏం చేస్తున్నావు అని పెద్దగా అరిచింది. అయితే లో దుస్తుల్లో మాత్రమే ఉన్న శ్వేతని కళ్ళారా చూసిన మోహిత్ వెంటనే వెనక్కి తిరిగి సారీ, చూసుకోకుండా ఏదో ఆలోచిస్తూ వచ్చేశాను అని అన్నాడు. వెంటనే శ్వేత పక్కనే ఉన్న టవల్ తీసి తన శరీరానికి అడ్డు పెట్టుకుంటూ బెడ్పై ఉన్న పిల్లో తీసి మోహిత్కి విసిరేసి, నువ్వే కదరా ఆ రూమ్కి వెళ్ళమని చెప్పావు, ఇంతలో ఎలా మర్చిపోయావు, బయటికి వెళ్ళు అంటూ కాలేజ్లో ఉన్న ఫ్రెండ్షిప్ చనువుతో మాట్లాడేసింది శ్వేత.
ఇప్పటికే తనను తాను కంట్రోల్ చేసుకోలేని మోహిత్ తనని అలా చూసిన తర్వాత ఇంకా ఫీలింగ్స్ పెరిగిపోయాయి. వెంటనే ఆ గది నుండి బయటకు వచ్చి వేరొక గదికి వెళ్ళి బట్టలు మార్చుకున్నాడు. తర్వాత అలా కిచెన్ వైపుగా తన అడుగులు పడ్డాయి. ఈ లోపుగా తన బట్టలు మార్చుకొని మోహిత్ వైఫ్ శారీ ఒకటి కబోర్డ్లో ఉండడం చూసి దానిని కట్టుకొని బయటకు వచ్చింది శ్వేత.